హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఊరు చెరువులో చేపలు పడుతున్నారు ఫ్రెండ్స్. చేపలు పడుతున్నారు. ఇప్పుడే పొద్దున్న అయితే అయిపోయింది పట్టడం. ఇవి వచ్చినాయి ఇప్పుడే చేపలు అయితే వచ్చినాయి ఇక్కడికి.
చేపలు బరువే ఉన్నాయి,
ఇక మొత్తం ఇక్కడ లైన్లో ఉన్నాయి. ఒక చేప వచ్చేసి కేజీ లోపు ఉంటుంది ఫ్రెండ్స్, కేజీ లోపు ఉంటుంది. ఇగో మళ్ళీ ఒక పక్క వీళ్ళు లైట్లు వేసుకొని పడవలు తీసుకొస్తున్నారు.
అన్న. పాత పట్ట ఏం లేదన్న, పాత పట్ట పరుచుకుంటే భలే ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇతనైతే బోర్డు పొద్దు తెల్లవారుజామున పోతే లైట్లు వేసుకొని మరి లోనకు పోయారు ఫ్రెండ్స్. లైట్లు వేసుకొని వస్తూనే ఉన్నారు ఇంకటి నుంచి. చూడండి, ఇందులో కొట్టుకుంటూనే ఉన్నాయి ఇంకా ఫ్రెండ్స్ చేపలు. కేజీ వచ్చేసి 120 రూపాయలు అంట. ఈ పిల్లలు ఎంత అయినాయో మరి. ఇక్కడ ఐదునే ఉన్నారు, ఏడుతూనే ఉన్నారు.
4, 4, 6, 7, 7.5.
ఈ పండగ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. లైన్ సీరియల్ చాలా పెద్దగా ఉంది, సీరియల్ చాలా దూరం పోయింది. గిలగిల కొట్టుకుంటున్నాయి ఫ్రెండ్స్ ఈ చేపలు పండగ రోజు. ఈ రోజే మొట్టమొదటి ఈ రోజే పట్టడం మంచి రోజులో చేపలు అయితే. ఎన్నింటికి వచ్చారన్నా మీరు? ఎన్నింటికి వచ్చారా?
6ంటికే వచ్చింది.
6ంటికి వచ్చారా? ఈ రెండో పెడతా, ఒకటో పెడతా, పోయటం ఫస్ట్ పెడతానా?
कितना है?
ఇవా
సిండికేట్ నెంబరు 10. ఏ 50 అక్షరం
సీరియల్ సీరియల్ అంట, అంతా సీరియల్లో నడవాలంట ఇప్పుడైతే. గిలగిల కొట్టుకుంటున్నాయి ఫ్రెండ్స్ చేపలు.
బొచ్చలు.
కేజీ 120 మొత్తం 8 కేజీలున్నర.
నీ పేరు?
అమ్మా
పేరు చెప్పన్నా. లింగ లింగ.
వీళ్ళు మత్స్యకారులు, చేపలు పట్టేవాళ్ళు. పండుగ రోజు పొద్దున్నే మొదలు పెట్టారు ఫ్రెండ్స్. మా ఊళ్ళో అయితే చేపలు మొదలు పెట్టడం మంచిగా అయిపోయింది. మొత్తం జనాలు తీసి ఊళ్ళోకి చికెన్లు మటన్లు అయితే చాలా కేజీలు అవుతాయి అని మొత్తం లైన్ చాలా పెద్ద పొడిగించారు. ఇంక ఇప్పటికి 12 దాకా పడతారంట. పొద్దున్నే వచ్చారుగా, ఇంకా పడుతున్నామంటారంట ఫ్రెండ్స్.
మీరు పోయాలా వాళ్ళు ఇప్పుడు పడతారు మళ్ళీ వాళ్ళతో
అన్నీ సుమారు అయితే ఒక అర ముప్పై కేజీ లోపు ఉంటాయి ఫ్రెండ్స్ చేపలు అయితే. చేపలు అంటే పడుతున్నాం అంటే ఇక.
17?
ఉరి అమ్మ, ఒకటి పెద్ద చేప వచ్చింది బాబు. ఇంకో చిన్నవి కూడా చాలా ఉన్నాయి. ఇంకొక 10 సంవత్సరాలు అయితే మంచిగా పడతాయి.
రెండు పేర్లు రాపిరా
ఎన్ని కేజీలకి?
నీ పేరు చెప్తున్నారు.
పని చేసిన సింహ అంట. ఎన్ని కేజీలు సార్?
ఓ లేకపోతే ఆడిపోతున్నావు నువ్వు.
20 తేడా పోవద్దు.
నీ పేరు రాలేదు.
అదే మరి బి మల్లికార్జున, ఏ మల్లికార్జున.
ఈ అమ్మాయి హెచ్చడికొద్దాను తెంగితే ఆడ లెక్కల కాడ గజిబిజి అయితురా.
పేర్లు వేరు వేరే.
పా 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 పా. ఇదా.
చేపలు వస్తున్నామని హడావిడి అంతా జనాలు ఉంది. తొందరలోగా అందరు ఇంటికి పోవాలా పోవాలని అందులో ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్.
కొంచెం టీ తొందర రమ్మను.
చెప్తుంది.
టీ తెప్పి పడి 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 దొరకతాలు అయిపోతాయి. కాదురా, వాడి పేరు నీ పేరు ఏరు పేరు ఏందిరా? ఈ మల్లికార్జున నా భోగ మల్లికార్జున ఏందిరా? గుత్తలు ఎత్తుడు మామూలు లేదు. ఓ రాజు అడిపోయింది ఇటుకుద్దు
బోట్లు పోతా ఉన్నాయి.
బాగున్నానే. సరుకు పెరగలే. తప్పుకుంది తప్పుకుంది తప్పుకుందా.
గిరగిర కొట్టుకుంటున్నాయి.
పోయేటట్టే.
సీరియల్ ఇంకా పెరిగిపోతుంది,
ఓ ముడే శ్రీకాంత్.
సీరియల్ ఇంకా పెరిగిపోతుంది కదా ఫ్రెండ్స్, చూడండి చాలా పెద్దగా పెరిగిపోతుంది.
ఏ అమ్మ చేపల కోసం ఒళ్ళు బయట వచ్చిన.